అధ్యయనంతో పాటు అభ్యసనం సాగించే నిత్య విద్యార్థి ఆయన. సినిమాల్లో పరివ్యాపక సంచలనానికి ప్రతీక ఆయన. రాజకీయ పర్యటనల్లో ఒక ప్రభంజనం ఆయన. కొండ జాతి నుంచి ప్రతి ఇల్లు గూడు నుంచి సమస్యలు వెతికి పరిష్కారాల కోసం తపించే ఒక తపస్వి, అన్వేషి, నిత్యాన్వేషి మనందరి ప్రియతమ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గౌరవనీయ కొణిదెల pawankalyan గారి స్పీచ్ని ఇప్పుడు మనం వినబోతూ ఉన్నాం. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. Welcome sir. గౌరవ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, అలాగే Panchayati Raj, rural development, rural water supply, environment, forest and science and technology of Andhra Pradesh, మనందరికీ ఒక మణిలాగా మనందరి యొక్క కీర్తిని పతాకలకు వ్యాపింపచేస్తూ నరేంద్ర మోడీ గారి దగ్గర కూడా మన గురించి చర్చించినటువంటి మానవతావాది. కరతాళ ధ్వనులతో హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుందాం. Welcome sir.
Thank you. ఈ సభకి విచ్చేసిన నాన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి, తల్లులకి, సలసల రక్తంతో మరిగే యువతకి, జీవితానుభవాలతోటి పండిపోయి పొలాలు ఎండిపోతున్న, పశువులకి నీరు లేకపోయినా అన్ని బాధల్ని దిగమింగుకునే ప్రకాశం జిల్లా రైతాంగానికి నా హృదయపూర్వక నమస్కారాలు.